పోలకల్ నుండి బెలగాల్ మీదుగా ఎమ్మిగనూరు రోడ్డును వెంటనే వేయాలి సిపిఎం. పోలకల్ నుండి బెలగాల్ మీదుగా ఎమ్మిగనూరు రోడ్డును వెంటనే వేయాలని బెలగాల్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బెలగాల్ బస్టాండ్లో ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం రోడ్డు మధ్యలో గుంతలో నిలిచిన నీటిలో సిపిఎం నాయకులు వరి నాట్లు వేసి నిరసన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమానికి బెలగాల్ సిపిఎం నాయకులు రంగన్న, చిన్న అక్బర్, సుందరాజులు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జె మోహన్ మాట్లాడుతూ బెలగాల్ నుండి ఎమ్మిగనూరు వరకు ఉన్న రోడ్డు దాదాపు 30 సంవత్సరాల క్రితం వేసినదని, అప్పటి నుండి రోడ్డు గుంతలు ఏర్పడితే ప్యాచీలు వేసి వదిలేశారని, 10 సంవత్సరాలకు పైగా ఈ రోడ్డులో పూర్తిగా ఏర్పడ్డాయని, బెలగాల్లో ఉన్నటువంటి రోడ్డు ఆనవాళ్లే కనపడకుండా అయ్యాయని, బెలగాల్ ప్రభుత్వ హైస్కూల్ నుండి చెరువు పల్లె రోడ్డు వరకు కేవలం గ్రావెల్ వేసి వదిలారని, వేసవి కాలంలో వాహనాలు ఈ రోడ్డు మార్గంలో వెళ్తుంటే దుమ్ము ధూళి లేసి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, ఇప్పుడు వర్షాకాలం కావడంతో బెలగాల్లో రోడ్లు గుంతలు ఏర్పడి మోకాళ్ల లోతు వర్షపు నీళ్లు చేరాయని, ఈ గుంతల రోడ్డులో ప్రజలు ప్రయాణించాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో బెలగాల్ సిపిఎం నాయకులు భాస్కర్, ప్రభుదాస్, జైలు, చిరంజీవి, అమాలి కార్మిక సంఘం నాయకులు సంతాన్న, యేసురాజు, గోపాల్, ఆటో కార్మికులు వెంకటేష్, నల్లారెడ్డి మరియు హమాలీ కార్మికులు పాల్గొన్నారు.
ఆపాలి రోడ్లు వేసి రోడ్డు ప్రమాదాలను, ఆపాలి రోడ్డు వేసి రోడ్డు ప్రమాదాలను, ఆపాలి రోడ్లు వేసి రోడ్ల ప్రమాదాలను, ఆపాలి రోడ్లు వేసి రోడ్ల ప్రమాదాలను, రక్షించాలి రోడ్లు వేసి ప్రజల ప్రాణాలను, కాపాడాలి ప్రజల ప్రాణాలను, కాపాడాలి ప్రజల ప్రాణాలను. అరే సోదరులారా, ఈరోజు బెలగల్ మండలం సంబంధించి పోలకల్లు నుండి బెలగల్ మీదుగా యమ్నూరు వరకు డబల్ లైన్ రోడ్డు వేయాలని, బెలగల్ రోడ్డు వేయాలని, ఈ బెలగల్ నుండి యమ్నూరు వరకు రోడ్డు వేసి దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది. ఈ 30 సంవత్సరాల కాలంలో రోడ్లు గుంతలు పడితే కేవలం ప్యాచీలు వేసి మాత్రమే కవర్ చేసి రోడ్లని వదిలేశారు. ప్రభుత్వాలు మారాయి. గత ప్రభుత్వంలో కూడా ఈ రోడ్లు ఇదే దీన స్థితిలో ఉన్నాయి. కానీ ఆ ప్రభుత్వాలు కూడా పిల్లలు రోడ్ల సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం కూడా గతంలో అధికారులకు కనపడుతుందా?
అంటే ఈ బెలగల్ ప్రజలు ప్రజలు కాదా? వీళ్ళ సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదా? అందుకే ఇప్పుడైనా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ బెలగల్ రోడ్లు వేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమించడానికి అవసరమైతే ప్రజానీకాన్ని అందరినీ, ఈ బెలగల్లో ఉన్న ప్రజానీకాన్ని అందరినీ కూడగట్టి రోడ్లు దిగ్బంధనం చేసి ఈ ఆఫీసులు కూడా దిగ్బంధనం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే చూసాం బస్సులు ఎలా వెళ్తున్నాయో, దాదాపు మోకాళ్ళ నీళ్లు గుంతలు పడ్డాయి రోడ్లు. ప్రయాణం చేయాలంటే బస్సులో ప్రయాణం చేయాలన్నా, బైకులో ప్రయాణం చేయాలన్నా, ఆటోలో ప్రయాణం చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. మరి ఇటువంటి గుంతలున్న చోట కనీసము తాత్కాలికంగా కాబట్టి ఇప్పటికైనా పాలకులు కానీ మరి అధికారులు కానీ ఈ రోడ్డును వెంటనే వేయాలి. దాదాపు 26 కిలోమీటర్ల రోడ్డు, సింగిల్ రోడ్డు మొత్తం ధ్వంసమైపోయింది. డబల్ రోడ్డు వేయాలి, డబల్ లైన్ వేయాలి. అదేవిధంగా కస్తూర్బా హాస్టల్ కాడ నుంచి మోడల్ స్కూల్ వరకు రోడ్డు పెద్దగా డబల్ రోడ్డు వేసి డివైడర్ ఏర్పాటు చేయాలి. మధ్యలో డివైడర్ ఏర్పాటు చేసి లైట్లు కూడా ఆ విధంగా వేస్తే
డివైడర్లు వేస్తే కష్టం కదా, అవతల
అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు బెలగల్ బస్ స్టాండ్ అధ్వానంగా తయారైపోయింది. మహిళలకి మరుగుదొడ్లు లేవు. మహిళలకి మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే బెలగల్ అభివృద్ధి కొరకు కోరుకునే నాయకులు లేరా, అధికారులు లేరా? ఈరోజు కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారు అధికారులు. కాబట్టి ఇప్పటికైనా అధికారులకి మేము హెచ్చరించేది ఏమంటే, ఇప్పటికైనా వెంటనే రోడ్లు నిర్మాణం చేపట్టాలా. ఈ రోడ్లు వేసి ప్రజలని ప్రయాణాలకు.